గారి కుమార్తె నెలవల విజయశ్రీ గారికి Telugu Desam party, Janasena party, BJP party ఉమ్మడి అభ్యర్థి. 2014లో నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు అభివృద్ధి రూపాయలు అప్పు చేసిన ఈ జగన్మోహన్ ఆలోచించి ఇదో మీ ముందుకొచ్చిన నెలవల సుబ్రహ్మణ్యం గారి కుమార్తె నెలవల విజయశ్రీ గారు మన గుర్తు సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అఖండ మెజార్టీతో నెలవల విజయశ్రీ గారిని గెలిపించి శాసనసభకి పంపించాలని చెప్పి కోరుతూ ఉన్నాం. ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఈ పూడేరు కావచ్చు, అరబిరుడు కావచ్చు, పుదూరులో కావచ్చు, ఎక్కడన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేశాడా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. ఎక్కడా అభివృద్ధి లేదు. ఆయనంతా కోట్ల రూపాయల డబ్బులు సంపాదించుకోవడం తప్ప మరొకటి లేదు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. మన అభ్యర్థి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి నెలవల విజయశ్రీ గారు మీ పూడేరుట మీ మనవరాలు మీ దగ్గరికి మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకొచ్చింది. అక్కలారా, అమ్మలారా, ఇదో ఈ బిడ్డ నెలవల సుబ్రహ్మణ్యం గారి కుమార్తె నెలవల విజయశ్రీ గారి గుర్తు సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. మన గుర్తు సైకిల్, మన గుర్తు సైకిల్, మన గుర్తు సైకిల్, మన గుర్తు సైకిల్. ఎంపీగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, టీటీడీ బోర్డు మెంబర్గా చేశాడు. 41 సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం ఉన్న కుటుంబం నుంచి నెలవల విజయశ్రీ గారు నా పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాల వారందరికీ కూడా నేను సేవ. మా అక్కలారా, అన్నదమ్ములారా, మన విజయకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నెలవల విజయశ్రీ గారు వచ్చి ఉన్నారమ్మా. మీరందరూ కూడా మీ రేపు జరగబోయే 13వ తేదీ ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ నుంచి 5,000 ఇచ్చినా కూడా ఆశ్చర్యపోలేదమ్మా. కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నెలవల విజయశ్రీ గారు మీ బిడ్డగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య దగ్గర 5,000 తీసుకొని నెలవల విజయశ్రీ గారికి ఓటు వేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నామమ్మా. మన ఆడబిడ్డని, మన ఇంటి బిడ్డని, మన చెల్లిని, మన అక్కని మీరే ఆశీర్వదించాలమ్మా.